హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. TSPSC గ్రూప్ 2కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే స్టార్ట్ చేశాం కదా. ఇది 11th model పేపర్లో సెకండ్ వీడియో అండి. ప్రీవియస్ వీడియోస్ కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇది TSPSC గ్రూప్ 2కి మాత్రం చాలా యూజ్ అవుతుందండి. ఇంచుమించు 1500 వీడియోస్ వరకు అయితే ఛానల్లో ఉన్నాయి. ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల ఏంటంటే మీలాంటి చాలామంది స్టూడెంట్స్కి వీడియో అనేది రీచ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. 51 bit to 100 bits అయితే ఈ వీడియోలో కవర్ చేద్దామండి. గవర్నర్ జనరల్ పదవిని మొదటిసారిగా ఏ చట్టం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది? రెగ్యులేటింగ్ చట్టం. రాజ్యాంగ ముసాయిదాకు ప్రతిపాదించబడిన సంస్కరణల సంఖ్య ఎంత? 7635. క్రింది వాటిలో భాషా ప్రాతిపదికపై భారతదేశంలో ఏర్పడిన మొదటి రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. భారత రాష్ట్రపతిని ఎంతమంది రాజ్యసభ సభ్యులను నామినేట్ చేస్తారు? 12 మందిని. రాష్ట్రపతి పదవీ కాలం ముగియడానికి ఎన్ని రోజుల ముందు కొత్త రాష్ట్రపతి ఎన్నిక పూర్తి కావాలి? 15 రోజులు. ప్రకటన ఏ క్యాబినెట్ యొక్క సమిష్టి బాధ్యత మంత్రిమండలి సభ్యుల మధ్య ఐక్యత మరియు సమన్వయాన్ని సూచిస్తుంది. కారణం ఆర్. క్యాబినెట్లో ఒక సభ్యుడిని ఎంపిక చేయడం లేదా తొలగించడం ప్రధానమంత్రికి పూర్తి స్వేచ్ఛ ఉంది. కోడ్లు. 56th one second option correct అండి. ఏ మరియు ఆర్ రెండు వ్యక్తిగతంగా నిజం అయితే ఆర్ అనేది ఏ యొక్క సరైన సవరణ కాదు. నెక్స్ట్, 1977లో పంచాయతీరాజ్ పనితీరును సమీక్షించేందుకు నియమించిన కమిటీకి అధ్యక్షత ఎవరు వహించారు? అశోక్ మెహతా. ఒక ప్రాంతీయ పార్టీకి జాతీయ పార్టీ హోదా రావాలంటే ఒక పార్టీకి ఎన్ని శాతం ఓట్లు రావాలి? ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. చాలా ప్రీవియస్ పేపర్స్లో కూడా బిట్ అయితే ఉంది. ఇది 7% అండి. 1971లో చేసిన ఏ రాజ్యాంగ సవరణ చట్టం ఆధారంగా రాజ్యాంగ సవరణ బిల్లుకు రాష్ట్రపతి ఆమోదాన్ని తప్పనిసరి చేశారు?
24వ సవరణ. క్రింది వానిలో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి? పైవన్నీ అంటండి. రాజకీయ సుస్థిరత, అవకాశవాద రాజకీయాలను అరికట్టడం, సభ్యులలో అనైతిక ప్రవర్తనను నిరోధించడం. నెక్స్ట్, న్యాయపరమైన విషయాలపై భారత ప్రభుత్వానికి ఎవరు సలహా ఇస్తారు? Attorney general. Montagu Chelmsford ప్రతిపాదనలు దేనికి సంబంధించినవి? రాజ్యాంగ సంస్కరణలు. ఈ బిట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. రాష్ట్ర గవర్నర్ను నియమించడానికి ముందు రాష్ట్రపతి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించాలన్న నియమాన్ని సూచించిన కమిషన్ ఏది? సర్కారియా కమిటీ. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్టే. భారత రాజ్యాంగం 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం 2000 సంవత్సరంలో రాజ్యాంగం పనితీరును పరిశీలించి సూచనలు ఇచ్చేందుకు ఎవరి అధ్యక్షతన రాజ్యాంగ సమీక్ష జాతీయ కమిషన్ను నియమించింది? Justice MN Venkatachaliah. Jammu కాశ్మీర్లో ఏ సంవత్సరం వరకు లోక్సభ నియోజకవర్గాల పెంపు చేయరాదన్న నిబంధన అమలులో ఉంది? 2026. ఎమ్మెల్యే, ఎంపీలకు ఏదైనా ఒక కేసులో ఎంత కాలం శిక్ష పడితే తమ పదవులకు అనర్హులవుతారు? 2 సంవత్సరాల కన్నా ఎక్కువ. క్రింది వానిలో 2010 నుండి ఎన్నికల సంస్కరణలు ఏవి? ఏ, బి మరియు సి. చూద్దాం. లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభలకు ఎన్నికల సమయంలో ఎగ్జిట్ పోల్స్ నిర్వహించడం మరియు ఉనికిలో ఉన్న పోల్స్ ఫలితాలను ప్రచురించడం నిషేధించబడింది. లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు పోటీ చేసే అభ్యర్థులు చెల్లించాల్సిన సెక్యూరిటీ డిపాజిట్ మొత్తాన్ని కూడా పెంచారు. సి. విదేశాలలో నివసిస్తున్న భారత పౌరులకు ఓటింగ్ హక్కులు. ఏ, బి మూడు కరెక్ట్ ఏంటండి, సి కూడా కలిపి. నెక్స్ట్, హైకోర్టు న్యాయమూర్తులకు అక్కడ పనిచేస్తున్న ఇతర సిబ్బందికి జీతాలను ఎక్కడి నుంచి చెల్లిస్తారు? రాష్ట్ర సంఘటిత నిధి. డెలిగేటెడ్ లెజిస్లేషన్ అనగా అధికార నిబంధన దేని యొక్క బదిలీని సూచిస్తుంది? ఎగ్జిక్యూటివ్ను లెజిస్లేచర్ నుండి.
యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ చట్టం ఏ సంవత్సరంలో రూపొందించబడింది? 1956. రాజ్యసభకు పోటీ చేసే అభ్యర్థులు ఏ రాష్ట్రం నుండి పోటీ చేస్తే ఆ రాష్ట్రంలో స్థిర నివాసం ఉన్నట్టుగా నివాస స్థల ధృవీకరణ పత్రాన్ని తప్పనిసరిగా సమర్పించాల్సిన అవసరం లేదని ప్రజా ప్రాతినిధ్య చట్టంలో చేయబడిన సవరణ రాజ్యాంగబద్ధమేనని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది? కులదీప్ నాయర్. ప్రతి రాష్ట్రానికి ఒక గవర్నర్ ఉంటాడు అని రాజ్యాంగంలో ఏ అధికరణంలో చెప్పబడింది? అధికరణ 153. ప్రాథమిక హక్కుల కంటే ఆదేశిక సూత్రాలకే ప్రాధాన్యం ఇచ్చిన రాజ్యాంగ సవరణ ఏది? 42వ రాజ్యాంగ సవరణ. క్రింది వానిలో సరిగ్గా జత చేయని జతను గుర్తించండి. అధికరణ 48 ఎగ్జిక్యూటివ్ నుండి న్యాయ వ్యవస్థను వేరు చేయడం. ఇది రాంగ్ అంటండి, మిగిలినవి మూడు కరెక్ట్. అధికరణ 39 క్లాజ్ ఏ సమాన న్యాయం మరియు ఉచిత న్యాయ సహాయం. అధికరణ 44 కామన్ సివిల్ కోడ్. అధికరణ 40 గ్రామ పంచాయతీ సంస్థలు. వాక్ స్వాతంత్ర్యం మరియు భావ ప్రకటన హక్కు ఏ అధికరణలో చేర్చబడినది? అధికరణ 19. భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ చట్టం ముందు సమానత్వాన్ని నిర్ధారిస్తుంది? ఆర్టికల్ 14. 1990 కాలం నాటికి జమ్మూ కాశ్మీర్ ఏర్పడ్డ తిరుగుబాటు గ్రూపులకు సంబంధించి క్రింది వాటిలో సరి అయినది ఏది? ఏ మరియు బి అంటండి. A Jammu Kashmir Liberation Front, B Pak Islamism భావజాలంలో హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి పాకిస్తాన్ ప్రాయోజిత సమూహాలు. పార్లమెంట్ లేదా శాసనసభ సమావేశాల ముగింపు దశలో వివిధ బిల్లులపై సమగ్రమైన చర్చ జరుపుటకు సమయం లేని సందర్భంలో ఎలాంటి చర్చ లేకుండా బిల్లును ఆమోదించు విధానంను పార్లమెంట్ పరిభాషలో ఏమని పిలుస్తారు? గెలెటోన్. గిలెటోన్. క్రింది వాటిలో 73వ సవరణ తర్వాత మూడు స్థాయిల్లోని సంస్థలకు గ్రామ స్వరాజ్ పేరుతో ప్రత్యక్ష ఎన్నికలు నిర్వహించిన తొలి రాష్ట్రం ఏది? మధ్యప్రదేశ్. 1935 చట్టం ద్వారా నెలకొల్పబడిన సమాఖ్య అవశిష్ట అధికారాలు వీటికి ఇవ్వబడ్డాయి.
Governor general. భారత సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిస్తూ జాతీయ గీతాన్ని ప్రసార సాధనాలతో అడ్వర్టైజ్మెంట్ల కోసం వినియోగించరాదని పేర్కొనబడింది? శ్యామ్ నారాయణ్ వర్సెస్ యుఓఐ. ఈ క్రింది ఏ బిల్లును రాష్ట్రపతి ఉభయ సభల సంయుక్త సమావేశం ద్వారా ఆమోదించబడింది? 2 మరియు 3 అంటండి. Banking service regulation bill, next prevention of terrorism bill. ఈ క్రింది ఏ కేంద్రపాలిత ప్రాంతాలలో రాష్ట్రపతి ప్రతినిధిగా పరిపాలన కోసం చీఫ్ అడ్మినిస్ట్రేటర్ను నియమిస్తారు? 2 మరియు 3 అంటండి. దాద్రా నగర్ హవేలీ, చండీగఢ్. ఈ క్రింది వాక్యాల్లో సరైన దానిని గుర్తించండి. ఏ మరియు బి రెండు కరెక్టేనంట. 26/11/2008న ముంబైలో జరిగిన ఉగ్రవాద దాడుల అనంతరం కేంద్ర హోంశాఖ ఆధీనంలోని not grid ఏర్పాటైంది. తీవ్రవాద ముప్పును ముందే గుర్తించి సమర్థవంతంగా ఎదుర్కొనడం not grid లక్ష్యం. భారతదేశంలో మొట్టమొదటిసారిగా లోకాయుక్త చట్టం చేసిన రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. కేంద్రం నుండి రాష్ట్రాలకు లభించే ప్రణాళిక సహాయం ఏ ఫార్ములా ఆధారంగా బదిలీ అవుతుంది? గాడ్గిల్ ఫార్ములా. ప్రాథమిక హక్కులకు మరొక పేరు సహజ హక్కులు అని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది? గోలక్నాథ్ కేసు. ఏ ఆర్టికల్ ఆర్థిక అసమానతల తొలగింపునకు అవకాశం కల్పిస్తుంది? ఆర్టికల్ 39. రాష్ట్ర అసెంబ్లీలో అత్యధిక సంఖ్యలో సభ్యులను కలిగి ఉన్న రాష్ట్రం ఏది? ఉత్తరప్రదేశ్. లోక్సభలో ఒక సభ్యుడు మాట్లాడుతున్నప్పుడు అతడిని మాట్లాడ